కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఒక పాతుపోయిన వ్యవస్థ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా దాదాపు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మంది ప్రజానికానికి ప్రతి నెల మేము అందించే పీడిఎస్ సరుకులు, ఆ ప్రక్రియలో భాగంగా నాణ్యత లోపం కావచ్చు, లేదా ఒక వ్యూహంతో పక్కదారి పట్టించాలని చాలా లోతుగా వాళ్ళు చేసిన ప్రయత్నాలు, వీటన్నిటినీ అధ్యయనం చేసుకుని ఎప్పటికప్పుడు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మాకున్న వెసులుబాటు చట్ట రూపంలో కానివ్వండి, అధికార యంత్రాంగం కానివ్వండి, ఇతర డిపార్ట్మెంట్లతో మేము చేయాల్సిన కోఆర్డినేషన్ కానివ్వండి, కోఆపరేషన్ కానివ్వండి, వీటన్నిటినీ బేస్ చేసుకుంటూ ఒక బలమైన పోరాటం చేస్తూ వచ్చాం. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం కాకినాడ పోర్టులో ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుందో దానిపైన అక్కడ లోతుగా అధ్యయనం చేసి అక్కడ క్రిమినల్ కేసెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ సీజ్ చేయడం కానివ్వండి, చట్టపరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు వారిపైన తీసుకుని ఇటువంటి పరిస్థితులు మరి ఇంకోసారి రాకూడదనే ఆలోచనతోటి మూడు చెక్ పోస్టులు నిర్మాణం చేసి అక్కడి నుంచి రవాణా అయ్యే ప్రతి సరుకు ఏదైతే ఇతర దేశాలకి వాళ్ళు ఎగుమతి చేస్తున్నారో అందులో ఎక్కడ కూడా మన దేశానికి సంబంధించిన మన పీడిఎస్ రైస్ ఉండకూడదనే ఆలోచనతోటి తనిఖీలు చేసుకుంటూ మేము ఆ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇప్పుడు వరకు పద్నాలుగు నెలల్లో ఐదు లక్షల అరవై ఐదు వేల క్వింటాళ్లు బియ్యం మేము స్వాధీనం చేసుకున్నాం. దీని ధర దాదాపు రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. ఇది గత ప్రభుత్వంతో పోలిస్తే ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకోలేదు. ఐదు సంవత్సరాల్లో మొత్తం వాళ్ళు చేసింది ఐదు లక్షల ముప్పై వేల క్వింటాల్. దాదాపు రెండు వందల ముప్పై క్రిమినల్ కేసెస్ పెట్టాం. చాలా చోట్ల కోర్టులో ఈ పోరాటం జరుగుతోంది. ఈ అవగాహనలో మేము మాకు అర్థమైంది ఏంటంటే, విశాఖపట్నం నుంచి కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని మా మా దృష్టికి వచ్చినప్పుడు, గతంలో కూడా నేను కంటైనర్ పోర్ట్ సందర్శించాను, జేసీ గారు ఉన్నారు అప్పుడు. ఆ రోజు కూడా మేము హెచ్చరించాం అందరికీ, మేం చేసే ఈ ప్రక్రియ ఎక్కడ కూడా సక్రమంగా, న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకున్న వ్యాపారంలో ఎక్కడ కూడా మేము అడ్డుపడం. కానీ మన దేశ సంపద, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత భారీ స్థాయిలో డబ్బులు వెచ్చించి దాదాపు నలభై ఆరు రూపాయల కిలో బియ్యం మనం ప్రతి నెల సరఫరా చేస్తున్నప్పుడు ఈ విధంగా అవగాహన లేకపోవడం వలనో, స్థానికంగా ఉన్న కొన్ని సమస్యల వలనో, లేదా ఇందాక నేను అన్నట్టు పాతుపోయిన ఒక మాఫియా వలనో ఒక మార్పు తీసుకురావాలనే తపనతోటి మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. గతంలో మేము ఒక లారీని ఆపి అందులో ఉన్న బియ్యాన్ని మేము పరిశీలించి, మాకు కూడా ఒక వ్యవస్థ ఉంది, ట్రైనింగ్ అయిన టెక్నికల్ అసిస్టెంట్లు ఉంటారు, సీనియర్ అధికారులు ఉంటారు. సీజ్ చేసిన శాంపిల్ని మేము ల్యాబ్కి పంపించి ల్యాబ్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. దీని గురించి మేము కొంచెం లోతుగా అధ్యయనం చేసి ఏ విధంగా మేము క్విక్ రెస్పాన్స్ చేయగలుగుతాం, ఎందుకంటే కస్టమ్స్ అధికారులతోటి, విశాఖపట్నం పోర్ట్ అధికారులతోటి, ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ లాజిస్టిక్స్ హబ్లో ఉన్న యాజమాన్యంతో మేము అనేక సందర్భాల్లో సమావేశం నిర్వహించినప్పుడు బిజినెస్ ఆటంకం కలగకుండా దయచేసి మీరు మాకు సహకరించమని వాళ్ళు కోరినప్పుడు తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాం. ఎక్కడ కూడా మీకు మీ బిజినెస్ వ్యాపారాల్లో ఇబ్బంది కలగకుండా విశాఖపట్నానికి చెడు పేరు రాకుండా చూడాలనే మా ప్రయత్నం. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం. ఎన్ఫోర్స్మెంట్ అనేది మా డ్యూటీ, ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. అందులో భాగంగా నిన్నటి నుంచి విశాఖపట్నంలో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు చెక్ పోస్టులు కూడా ఎక్కడైతే కంటైనర్స్ జరుగుతాయో, gateway C F S Sheelanagar, Shravan C F S Sheelanagar, మూడోది విపిఎల్ ఇంటెగ్రల్ సిఎఫ్ఎస్ పెడగంట్యాడ, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ముప్పై మూడు మంది సిబ్బంది సిబ్బంది కొరత కూడా ఉంటుందనే భావన మా జేసీ గారు, కలెక్టర్ గారు చెప్పినప్పుడు కమిషనర్ గారు ఇమీడియట్గా స్పందించి స్థానికంగానే మీరు హైర్ చేసుకోవచ్చు అనే ఉత్తర్వులు జారీ చేశారు. సో మూడు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటలు కూడా పర్యవేక్షించే విధంగా ముప్పై మూడు సిబ్బందిని మేము ఈ రోజున ప్రత్యేకంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం, ఎందుకంటే రాష్ట్రాల పేరు నేను చెప్పను కానీ ఇతర రాష్ట్రాల నుంచి తరలి వస్తున్న సరుకును కూడా మనం ఖచ్చితంగా సూక్ష్మంగా చూడాలి. ఎందుకంటే మన ప్రాంతాన్ని నుంచి ఎగుమతి అవుతున్నప్పుడు మనకు ఆ చెడు పేరు రాకూడదు. ఇందులో ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడినట్టు ఎవరైనా కానివ్వండి, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పకుండా మేము సీరియస్గా తీసుకుంటాం. అధికార యంత్రాంగాన్ని కూడా అదే చెప్పారు, ఎక్కడ కూడా ఉపేక్షించాం. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాది. సో నూటికి నూరు శాతం ఆ మార్పు తీసుకొచ్చే విధంగా, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా మేము రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్న ధాన్యాన్ని మంచి క్వాలిటీ సరఫరా చేసేటట్టు మా వంతు మేము ప్రతిరోజు కృషి చేస్తానే ఉన్నాం. మిల్లలతో కూర్చుంటున్నాం. వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే ప్రభుత్వానికి కూడా దీనిపైన ఒక ఆందోళన వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి సహకారంతో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఈ సంవత్సర కాలంలో. అందులో భాగంగా ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాం. మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం. ఈ మొబైల్ కిట్స్ ద్వారా ఏడు వందల కిట్స్ మేము సిద్ధం చేశాం. ఎప్పుడైనా ఎక్కడైనా ఇమ్మీడియట్గా మేము సరుకు వెరిఫై చేయడానికి ఈ ప్యాన్లో మేము రైస్ శాంపుల్ తీసుకున్నాక ముందుగా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది. ఆ స్ప్రే బాటిల్లో ఉన్న ఆ క్లోరైడ్ సొల్యూషన్ని, హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ని ముందు స్ప్రే చేసి, దాని తర్వాత పొటాషియం థయోసైనైట్ సొల్యూషన్ని స్ప్రే చేసి, అది రంగు మారగానే అది ఎర్రపు రంగుకు మారితే అది పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు దీని గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు. ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్. దేశంలో ఎక్కడా ఈ విధంగా ఆలోచించలేదు. ఒక మార్పు తీసుకొస్తున్నాం, కొత్త సంస్కరణ తీసుకొస్తున్నాం. మన రాష్ట్రంలో మనందరం గర్వపడే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రజలకి మేము అందిస్తున్న ఈ పీడిఎస్ రైస్ని, ఆ వ్యవస్థని ఆధునికరణ యుగంలో కొత్త టెక్నాలజీని వాడుతూ అట్ the same time వినియోగదారులకి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే తపనతోటి మా శాఖ ఈరోజు పనిచేస్తుంది. ఈ కిట్స్ కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా you deserve it more. ఇది చాలా సింపుల్గా అధికారులందరూ కూడా క్యారీ చేసుకునే విధంగా. ఒక్క నిమిషం, ఆ బిలీజీ చూపిస్తానండి లోపల. ఒక్క నిమిషం ఒక్క నిమిషం తీసుకోండి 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 ఏం పర్లేదు. సో లోపల మీకు బేసికల్గా ఈ ప్యాన్ ఉంటుందండి. ఈ ప్యాన్లో రైస్ తీసుకుని ఫైవ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఈ టూ సొల్యూషన్స్ కూడా దీంట్లో రెడీగా ఉంటాయి. ఇది మామూలు సింపుల్గా మనం ఏ విధంగా స్ప్రే చేసుకుంటాం ఆ విధంగా స్ప్రే చేస్తే మనకి ల్యాబ్ క్వాలిటీ టెస్టింగ్ జరిగిపోతుంది. భారీ ఎత్తున క్వింటాల్ క్వింటాళ్ళు లారీలు అవి సీజ్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా వాటిని సీజ్ చేసేసుకుని మేము స్థానికంగా ఉన్న ఆ మెటీరియల్ని జేసీ గారి ఆధ్వర్యంలో దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చేసి దాన్ని మేము ఇమ్మీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ ద్వారా సీజ్ చేసే అవకాశం ఇప్పుడు కలుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ మార్పు వలన. సో నిన్నటి నుంచి మేము ఏర్పాటు చేసిన ఈ మూడు చెక్ పోస్టులు కూడా కాకినాడలో కూడా చాలా సక్సెస్ఫుల్గా అయినాయి. అక్కడ కూడా మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం మూడు ప్రాంతాల్లో. సేమ్ మోడల్ని మనం ఇక్కడ రెప్లికేట్ చేసే విధంగా జేసీ గారు కూడా ఒక టీంని పంపించారు అధికారుల్ని. అక్కడ జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఏ విధంగా అక్కడ ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుందో అక్కడ కలెక్టర్ గారితో వాళ్ళతోటి మాట్లాడి సేమ్ సిస్టమ్ కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసేటట్టు మూడు షిఫ్ట్లో ఈ మూడు చెక్ పోస్టులు కూడా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. సో రాబోయే రోజుల్లో ఉక్కుపాదంతో ఖచ్చితంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే ఒక కార్యాచరణ, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రాబోయే రోజుల్లో రైతాంగం సహకారంతో ఏ విధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం పథకంలో అద్భుతమైన రైస్ క్వాలిటీ మేము అందించగలుగుతున్నాం మన బిడ్డలకి, ఆ విధంగానే మన పౌరులందరికీ కూడా మా వంతు మేము కృషి చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా ముందు అడుగేస్తున్నాం. Thank you.
Sir, ఇది మంచి లేకపోతున్నారు. చాలా మంది ఇప్పటికి కూడా ఆ రైస్ మీద అవగాహన లేకే చాలా మంది.
సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం సమయం పడుతుందండి. ఒక మార్పు అనేది ఖచ్చితంగా మొదలైంది. చాలా లోతుగా అధ్యయనం చేసి అంతర్జాతీయ సంస్థలతో మన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా న్యూట్రిషన్ వాల్యూ పెంచాలి, ప్రతి మానవుడికి ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం భారతదేశంలో ఆలోచించి ఈ ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ అంటారు, ఎఫ్ఆర్కే అంటారండి, వాటిని ఒక శాతం ప్రతి బస్తాలో కూడా కలుపుతాం. దాంట్లో అనేక వైటమిన్స్ ఉంటాయి. మన బాడీకి ఉపయోగపడే ఆ కర్నల్స్ని తెలియక కొంతమంది ప్లాస్టిక్ రైస్ వచ్చిందనే భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే బియ్యంతో పాటు వంద కిలోల బియ్యంలో ఒక కిలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ కలుపుతాం. పౌష్టికాహారం పెంచడానికి కోసం మనకు రావాల్సిన న్యూట్రియంట్స్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్లైన్స్ ప్రకారంగా ఇది జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ మీ సలహాలు సూచనలు ఇందులో కరెక్ట్. రాబోయే రోజుల్లో కూడా మేము, నేను ఇంకో మాట ఇస్తున్నా మీకు, బహిరంగంగానే చెప్తున్నాను నేను, ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీరు క్వాలిటీ కూడా చూస్తారు, మీరు మెరుగుపడే విధంగా.
సో ఆ మెరుగుపడిన బియ్యాన్ని మేము ప్రజలకు అందిస్తున్నప్పుడు ఈ ఒక సిస్టమాటిక్ క్యాంపెయిన్ ఒకటి తీసుకెళ్లి ప్రజలకు అవగాహన కలిగే విధంగా తప్పకుండా మేము ఆ కార్యాచరణ రూపొందిస్తాం.
Sir, Sir, Minister, uh, how much rice is sold and how much rice is uh, eaten among the four crore odd cards you have?
No. See, today we have distributed smart rice cards also. For the first time, these rice cards have Q R codes also. So we are able to get technical data on a real-time basis now. We know exactly where you have gone and taken your ration, from which shop, and how much has that fair price shop dealer has drawn stocks from us. And we can immediately tally. దీంతో పాటు మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి లబ్ధిదారులకి ఈ కార్డులు సరఫరా జరిగిపోయినాయి. రాబోయే రోజుల్లో మేము ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ రోజు వరకు ఎనభై తొమ్మిది శాతం మాకు ప్రతి నెల వినియోగిస్తున్నారనే విషయం మాకు టెక్నికల్గా వస్తున్న సమాచారం. ఈ పదకొండు ఈ పదకొండు శాతం వాళ్ళు ఊర్లో లేకపోవడం వలన లేదా ఏమన్నా వినియోగించుకోవడం లేదా, కొంతమంది రైస్ కార్డుని ఐడి కార్డులుగా మార్చేసుకున్నారు కాబట్టి ఎక్కువగా దానిపైన ఆధారపడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఒక సమస్య. ఎందుకంటే ఐదు కోట్ల జనాభాలో ఈరోజు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి రైస్ కార్డ్స్ ఇచ్చామంటే దాని వెనక ఒక సోషల్ కాజ్ కూడా ఉంటుంది.